హలో అండి, హాయ్ అందరికీ. ఇవాళ మా పండు ఏదో ఒక గేమ్ తెచ్చిండు. ఈ గేమ్ చూస్తే నాకు భయం అవుతున్నట్టుంది. ఈ గేమ్లో గెలిచిన వాళ్ళు ఇద్దరికి చెరి 100 పెట్టినాం. ఎందుకంటే మాకు ఇంతకంటే ఎక్కువ, మా ఇద్దరికి ఇంతకంటే ఎక్కువ బ్యాలెన్స్ ఉండవు మా దగ్గర. ఇవే ఎక్కువ మాకు పాకెట్ మనీ మా ఇద్దరికి. చూద్దాం మరి పండు చేసిన లెక్కలకు నాకు ఆన్సర్ వస్తుందా రాదా. పండు నువ్వు గెలిచిన నాకే, నేను గెలిచిన నాకే, ఇద్దరిట్లో ఎవరం గెలిచినా నాకే.
ఆ, వాచ్ కొనుక్కోవాలి.
ఈ 200 తోట సరే కొనుక్కుందు కానీ చెప్పు ఇప్పుడు ఆట ఎట్లనో చెప్పు.
37 ఉందా?
ఆ, ఉన్నాయి.
మూడు బాక్సులు ఉన్నాయా? ఇవన్నీ ఉన్నాయా?
ఉన్నాయి.
వాళ్ళు ఏం ఒక మూడు తీసుకొని 37 ఆన్సర్ రావాలి.
ఆహా, ఎవ్వైనా అంకెలు కలుపుకోవచ్చా?
ఉమ్.
11, 11
ఉమ్.
6 కదా. సరే 17 చూడు ఇప్పుడు కూడు 11, 11, 7, 8, 11, 11, 12, 13, 14, 34 అయినాయి.
కాలే. కాలే కాలే కాలే. 37.
37?
అంటే దీంట్లో 9.
37. అయితే ఇక్కడ ఏమైందంటే మేము నిన్ననే బోర్డు కొనుక్కొచ్చుకున్నాము. ఈ డస్టర్ దొరకలేదు దీన్ని చెప్పేది మార్కర్. రేపు మళ్ళీ పోయినాక తెచ్చుకుంటాము. ఈ బోర్డే ఉంది అక్కడ, ఇంకా వేరే ఏం లేదు. అందుకే కోసం ఈ కర్చిప్తో చెప్తాను. మళ్ళీ ఎటన్నా పోయినప్పుడు తెచ్చుకుంటాం. ఎట్లా చెప్పు పండు, కావట్లేదా? 11 ఇందాక ఇవే కదా వేసిన. 10, 19,
ఉమ్. 19?
28,
28?
29, 29,
ఆ, ఆ, ఆ.
29, 30, 31, 32, 33, 34,
అంతే.
అర్థమైపోయింది. సరే కరెక్ట్ రావాలా?
కరెక్ట్ రావాలి 37.
నువ్వు ఈ లెక్కేసి పొరపాటున ఇప్పుడు నేను ఇది టోటల్ కరెక్ట్ చేయలేదనుకో పరువు పోతుంది ఊళ్ళే.
పోతుంది.
కరెక్టా కాదా?
ఏ తీసుకున్నావు?
ఏ తీసుకున్నాను నేను తర్వాత చెప్తే, ఇప్పుడు చెప్పాను.
అస్సలు కాదు కానీ 7 వేసినావు.
7
అస్సలే కాదు.
కాదా? 7 18
7 వేసావా?
కాలేదా? లెక్క పెట్టు. అయ్యో మళ్ళీ 18 వేసిన. ఎంత అయిందిరా? 16, 26, 26, 27, 28, 29, 30, 31, 32, 33.
కాలే, ఇంకెక్కువ అయింది.
ఇంకొకటి తక్కువ.
33 ఎక్కడ, ఇంకెక్కువ అయింది.
18 18 ఎంత?
ఎంత?
20 ఆగు.
36, 36 7 అంత ఎక్కువనే అయింది. చూడండి కొంచెం ఈ లెక్కలు ఇలాంటివి చేసినాం మనం, చేయకుంటే ఏం లేవులేం కానీ ఈజీగానే అనిపించింది కానీ కొంచెం తడబడ్డట్టు అవుతుంది.
ఈజీ ఈజీ అన్న.
చూద్దాం మళ్ళీ ఒక్కసారి చెప్పు, ఒకసారి చెయ్యి.
చేయనా?
ఏయ్ అట్లా కాదు, నేను చేసిన దాన్ని చేయమన్నా. నేను ఇప్పుడు ఈ లెక్కలు నేను చేయకపోతే మంచిగా ఉండదురా.
మరి ఇంకేం చేస్తావు?
ఇవి చేయాలి, టోటల్ చేయాలి నేను అంతే.
మరి చెయ్యి. ఆ, ఆ.
ఆగు, నువ్వు మధ్యలో అంటే నాకు డిస్టర్బెన్స్ అవుతుంది కదరా. నేను లెక్కలు చేస్తా కానీ మా ఆవిడ ఒకసారి ఇట్లా వేసరికన్నా కొంచెం నాకు కన్ఫ్యూజ్ అయినట్టు అవుతుంది. ఇందాక వచ్చిందిరా, మర్చిపోయినా మళ్ళా. కొట్టకు. మూడు డబ్బాలల్లా 37 అంటే ఆగు,
అబ్బా, ఇంకోటి ఏం చేస్తావు మరి?
నీకు ఎటు చేసి 37 రావాలి కదా.
మూడు డబ్బాలు నిండాలి కదా.
నిండినాయి మరి ఇప్పుడు 30, 30 + 7 37.
ఆ, ఆ. గీది ఎటు పోవాలి? ఇక్కడ కూడా ఒక లెటర్ రా, ఇక్కడ ఒక లెటర్ రావాలి.
అక్కడనే అక్కడనే రా. ఇగో నేను చెల్లుకో 30 + 7 ఇంకో 37.
ఆ, ఇక్కడ ఇక్కడ ఉంది 37 అని అక్కడ కాదు.
అది మనమే, అది తర్వాత లెక్కల
అబ్బా,
కాదా అట్లా.
కాదు.
ఇది చెడిపోయేది ఉంటే బాగుండు. అది నిన్న ఏం అట్లా లేదా?
ఏవో ఏం మాటలు.
మా గేమ్లోకి సపోర్ట్ చేయండి, చూద్దాము. మా పండు చెప్తారట, మా పండు వాళ్ళ ఫ్రెండ్ వాడు చేయలేబడతాడు. ఇందాక చూసిన పండు నేను
నీకు ఇంత దానికి సగం దాకా వచ్చింది, ఇంకొక లెటర్ అయితే అయిపోయింది. జేనా?
చేసుడు కాదురా. ఇప్పుడు ఇది చేయకుండా నాకు పరువు పోతుంది. ఆగు నువ్వు, నీ వేరేదైనా ఏం కాకపోగాని ఎంతసేపు చేసిండ్రా నేను.
క్లూ ఇయ్యనా?
కొంచెం క్లూ మర్చిపో.
ఇంగో ఈ రెండు లైన్లు, ఈ ఒక లైను, ఈ మూడు లైన్లల్లా కలిపితే అవుతుంది. ఇది పక్కన పెట్టు.
క్లూ ఇచ్చినవా?
ఇచ్చిన.
52, 8,
ఉమ్, ఉమ్,
11, ఆగును 19.
ఉమ్.
మర్చిపోయి ఇంతసేపు చేసిన పండు నేను అది.
ఇంకో క్లూ ఇయ్యనా?
ఆగు 18, 8,
ఇంకొకటి ఏనా?
జీ.
ఈ లైను, ఈ లైన్ కలుపు.
ఆహా, ఈ రెండు కలుపుతూనే వస్తుందా?
రెండు కలుపుతాను వస్తుంది.
18 8 32
32, 26.
26 27 28 29 30 32 34 35 36 37. 18 8 11 వచ్చిందా?
వచ్చింది.
ఇప్పుడు వచ్చిందా? 18 8 8 8 16 36 36 11
36, 26, 11.
26. 18 8 26 26 11 37. అంతేనా? లెక్క వచ్చింది. ఆగు నాన్న,
ఇంకేంది డబ్బులతో ఇష్టం కావాలి ఇప్పుడు.
డబ్బులతో డస్టర్ చేద్దాం కానీ ఎడ్ చేసి కొంచెం నాకు లెక్క వచ్చింది. అంటే నాకు వచ్చు కరెక్ట్గానే, కాకపోతే ఏమైందంటే ఫస్ట్ నేను దీన్ని కొంచెం కన్ఫ్యూజ్ అయినా. ఫస్టే నాకు అర్థమైంది కానీ కొంచెం కన్ఫ్యూజ్ అయినా. తర్వాత పండు క్లూ ఇవ్వడం వల్ల కొంచెం దాన్ని కంప్లీటెడ్ చేసిన. ఈ లెక్క నేను ఇప్పుడు ఈ లెక్క కంప్లీట్ చేయకపోతే అంత బాగుండకపో. వేరే గేమ్లో ఓడిపోయినా ఏం కాదు, కానీ ఈ లెక్కలలో నేను కంపల్సరీ గెలవాలి, ఖచ్చితంగా నేనే గెలవాలి. అందుకోసమనే పండు కొంచెం క్లూ ఇచ్చిండు నాకు. మా మమ్మీ గెలవకపోతే బాగుండదు, అందరు చూస్తారు ఈ వీడియో అనుకున్నాడో ఏమో. నేనే విన్నర్ అయినా, కాకపోతే పండు క్లూ ఇవ్వడం వల్ల విన్నర్ అయినా నేను. మా గేమ్ మీకు నచ్చినట్టయితే మాకు సపోర్ట్ చేయండి తప్పకుండా. మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా గేమ్లకు మాత్రం కంపల్సరీ కామెంట్ చేయండి. మాకు సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు 200 పెట్టినాం కదా, చెరొక్కొంద పెట్టినాం కదా, ఈ 200 నాకే. ఇంకా
డస్టర్ ఎవరు తేవాలి?
డస్టర్ తేవన్నట, డస్టర్ తెచ్చుకోవాలి 200లతోని. సరేనా? అందరు సపోర్ట్ చేయండి. బాయ్ మరి.